మేడం.
మేడం, మన భారతదేశంలో మెయిన్గా సాంప్రదాయాలు, సంస్కృతులు చాలా ఇంపార్టెన్సీ ఉంటుంది. పెళ్ళి అంటే ఇంకా వాళ్ళు ఆ స్టేజ్ మీద దేవుడు దేవతతో సమానం. చెప్పులు కూడా వేసుకొని ఎక్కం అక్కడికి. తర్వాత పిల్లలు కన్నారు అంటే అది ఒక కుటుంబం. ఆ కుటుంబానికి ఎంతో రెస్పెక్ట్ ఉంటుంది. దీనిని ఈ రోజున వ్యక్తిగత స్వేచ్ఛ, లవ్, లవ్ మ్యారేజ్లు, ముందే ఫిజికల్ రిలేషన్స్, ముందే పిల్లల్ని కనేయడాలు విపరీతంగా డామినేట్ చేస్తున్న సిచ్యుయేషన్లో ఈవిడ ఒక ఎగ్జాంపుల్. సిక్స్ మంత్స్ లవ్లో ఇమీడియట్గా ఒక వ్యక్తిని పెళ్లి చేసేసుకుంది. వాళ్ళ అమ్మ ఆడవాళ్ళు కాదన్నా కూడా చేసుకున్న అమ్మాయి ఫట్ ఫట్ అని ఇద్దరు పిల్లల్ని కనేసింది. కొత్తగా గవర్నమెంట్ ఒక కొత్త ఆఫీస్ ఏమైనా ఓపెన్ చేయాలేమో, దీనికి ఒక మంచి టీంని ఫామ్ చేసి ఎవరైతే లవ్ మ్యారేజ్లు చేసుకొని తిప్పి కొడితే టూ త్రీ ఇయర్స్లో ఆల్బమ్లు వచ్చేలోపే విడిపోతున్న బ్యాచ్లు బోల్డ్ ఉన్నాయి, పేరెంట్స్ని కాదనుకొని. ఆ సందర్భంలో ఉన్న వ్యక్తులు నిజంగా పిల్లల్ని కనేసి ఇలా విడిపోతాము అంటే కనుక వీళ్ళిద్దరిని తీసుకెళ్లి జైల్లో పడేసి ఆ పిల్లల్ని గవర్నమెంట్ పోషించుకుంటే బెటర్. ఇలాంటి వాళ్ళకి తల్లిదండ్రులు అయ్యే అర్హతే లేదు. ఇక స్త్రీ అనే విక్టిమ్ కార్డు తోటి ఈవిడ మాట్లాడుతున్నవి ఇంత అంతా కాదు. ఆ ఎవిడెన్స్లో నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు. ఆ అబ్బాయి ఫోన్ మాట్లాడాడు, ఆఫీసులతో ఫోన్ మాట్లాడరా, విపరీతమైన అనుమానం. ఆ అనుమానమే ఈ రోజున ఇద్దరు పిల్లలకి తండ్రి లేకుండా చేసింది. ఆవిడ నోరు తెరిసిన దగ్గర నుంచి ఫైనాన్షియల్ సెటిల్మెంట్ చేయండి, ఆయన వదిలేయండి, ఆయనకి అక్రమ సంబంధాలు, పెళ్ళి, ఇదే అడగాల్సింది.
మేడం ఉంటే కూడా తను అదే చేశాడు కదా మేడం. డ్యూటీకెళ్ళాడు.
ఎవరు సెలెక్ట్ చేసుకోమన్నారు నిన్ను? ముందు తెలీదా? ఆరు నెలల్లో ఒక జీవితకాలం బతుకుంటే జీవితకాలం సహజీవనం చేయాల్సిన ఒక భర్తని డిసైడ్ చేసేసుకుంటారా మీరు? మీ అమ్మ చచ్చి చెడి సంపాదించి మిమ్మల్ని కూర్చోపెట్టి పోషిస్తుంటే నువ్వు చేసిన గాలి పని ఏంటో తెలుసా? ఆరు నెలల్లో ఒక చూసి వాడిని పెళ్లి చేసేసుకుని గబగబా పిల్లల్ని కనేసి పిల్లల్ని పోషించుకోవడానికి సరిపోతుందండి నా జీవితం అంటున్నావు. కాళ్ళు చేతులు అన్ని బాగానే ఉన్నాయిగా, నీ పిల్లలకు నువ్వు తిండి పెట్టలేవా? ఆడు అక్కడెక్కడో బతుకున్నాడు కాబట్టి మాట్లాడుతున్నావు, లేడు ఏం చేస్తావు? మీ నాన్న లేకపోయినా మీ అమ్మ పోషించట్లా? ఎవడో ముష్టేస్తేనే తిని బతకాలా? ఏ ఏ పరిస్థితిలో ఉన్నారా మా ఆడపిల్లలు? లేదా నువ్వు సాంప్రదాయం ఫాలో అవుతాను, నేను ఇంట్లో నుంచి బయటకు రాను అంటే ఆవిడ చెప్పినట్టు వినాల్సింది. ఆవిడ కష్టార్జితం మొత్తం నీకు పెట్టడానికే సరిపోయింది. వచ్చి ఒక కండువ వేసుకుని కూర్చున్నట్టు కూర్చొని మాట్లాడుతున్నావు. ఆ అబ్బాయి ఎలా మాట్లాడుతున్నాడు చూస్తున్నావా? ఎవరి క్లాస్ ఇక్కడ? నీకు నీ పిల్లల క్లాసు నీకు అర్థమవుతుందా? నువ్వు ఒక రాంగ్ పర్సన్ ని చూస్ చేసుకొని కనీసం ఆ వ్యక్తితో కరెక్ట్ గా కాపురం అన్నా చేసావా? ఓపిక పట్టాలి. ఆ అబ్బాయి అంత క్రూయల్ గా ఏం కనిపించట్లా. నీలాంటి అమ్మాయితో ఎక్కడ కాపురం చేస్తాను? నీకు ఎక్కడ కాపురం ఉంటే అక్కడ వెళ్ళాలి, భర్త ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి. ఎందుకు వెళ్ళావు నువ్వు?
మేడం వెళ్ళినా మేడం తను అబద్ధాలు చెప్తున్నాడు.
నేను పంపిస్తాను వెళ్తావా? నేను పంపిస్తాను వెళ్తావా?
తను అబద్ధాలు చెప్తున్నాడు మేడం.
నేను సేఫ్టీ ఉంటాను, నేను అక్కడ ఎవరినైనా అవాయిడ్ అక్కడ ప్రొవైడ్ చేస్తాం మేము సేఫ్టీగా. నువ్వు ఆ ఊర్లోకి వెళ్ళి కాపురం చేస్తావా పిల్లలతో? పిల్లలకి తండ్రి అవసరం కదమ్మా. నువ్వు తండ్రి లేకుండా బతికితే ఎన్ని కష్టాలు ఉన్నాయో నీకు తెలుసుగా.
అవసరం మేడం.
మీ అమ్మ అంటే ఏదో నీకు భద్రకాళిలాగా కాపాడుకుంటూ వస్తుంది, నువ్వు అలా లేవు.
ఆ అబ్బాయి ఇన్వైట్ చేస్తున్నాడు, భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడ ఉండాలి పిల్లలతో. వెళ్తావా వెళ్ళ పోనీ, నువ్వు ఏదైనా జాబ్ చేస్తుంటే పోనీలేమ్మా అంటాను నేను.
మేడం మా ఊర్లో చిన్న హాస్పిటల్ లేదు మేడం.
నీకెందుకమ్మా, నిన్ను కాపాడుకోవడానికి వాళ్ళు ఉన్నారు కదా, మనుషులు బతుకుతున్నారు ఆ ఏరియాలో. హైఫై హైదరాబాద్ లోనే బతకాలంటే ఎలాగా? అప్పుడు నువ్వు కూడా కష్టపడాలి. నువ్వు ఇలా దేహి అని కూర్చోకూడదు ఎప్పుడు.
చెప్పిన మేడం తనకి ఇక్కడికి వచ్చి నేను కూడా
అతను అక్కడికి రమ్మంటున్నాడు. భర్త పిల్లలకి తండ్రి కావాల్సింది నీకు, నువ్వు డబ్బులు అడుగుతున్నావు.
వెళ్ళినా కదా మేడం.
డబ్బులు ఇప్పించటం కుదరనే కుదరదు.
నేను డబ్బులు ఏం అడుగుతలే మేడం.
చేతులారా, నేను అందుకు మాట్లాడుతున్నా అమ్మా, నీ లీగాలిటీ నేను తర్వాత మాట్లాడతా. మీరు చేతులారా లైఫ్ స్పాయిల్ చేసుకొని ఈ రోజున లా అండ్ ఆర్డర్ని వాడుకొని కోర్టులో కేసులు వేసుకొని డబ్బులు వసూలు చేసుకుంటామంటే నిజంగా సఫర్ అవుతున్న అమ్మాయిలు నిజంగా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఒక కేసు తేలడానికి ఫైవ్ టు టెన్ ఇయర్స్ పడుతుంది తెలుసా. మీ జీవితాలు నాశనం అయ్యి వాళ్ళ జీవితాలు నాశనం అవుతున్నాయి. నీలాగా ఉండే వాళ్ళందరికీ అందుకు అందుకే ఈ అమ్మాయిని అనాల్సి వస్తుంది. ఈ అమ్మాయి మిస్టేక్ చేసిందా చేయలేదా అని కాదు, ఏదో సినిమాల్లో ఊహించేసుకుని పెళ్లిళ్ళు చేసుకుంటారు. చేసుకున్న డే వన్ నుంచి అసలు కష్టాలు స్టార్ట్ అవుతాయి. వాటిని ఫేస్ చేయగలిగితేనే కుటుంబాలు నిలబడతాయి, పిల్లలకి తల్లిదండ్రులు నిలబడతాయి. అప్పుడు దాకన్నా వెయిట్ చేయరే, అర్జెంటుగా కన్నారు ఇద్దరు పిల్లల్ని. ఎవరు ఇక్కడ తిండి పెట్టేది వాళ్ళకి? నిన్ను పోషించడం ఎక్కువ, మళ్ళీ వాళ్ళిద్దరిని పోషిస్తుంది ఆవిడ.
నేను అన్నంలో విషం పెట్టి చంపేస్తా అని కొడుతున్నాడు సార్. చంపేస్తాడు, ప్రాణ భయం ఉంది సార్, తన మీద నమ్మకం లేదు సార్.
పల్లెటూరు అని వెళ్ళట్లేదా, మనిషి చంపేస్తాడని వెళ్ళట్లేదు?
చంపేస్తాడని వెళ్ళట్లేదు సార్.
ఓకే సరే.
అండ్ పల్లెటూరు అని కూడా వెళ్తలేను సార్.
పోన్లేమ్మ, పల్లెటూరు నుండి వెళ్ళట్లేదు, ఆయనకి అక్రమ సంబంధాలు ఉన్నాయని వెళ్ళట్లేదు, ఆయన నిన్ను చంపేస్తాడని వెళ్ళట్లేదు. ఇవన్నీ ముందే ఏడిస్తే అసలు పెళ్ళే ఉండేది కాదు, రెండు జీవులు వచ్చి భూమి మీదకే వచ్చేవి కాదు. మీకు తగ్గ పనిష్మెంట్లు మీకు అవ్వాల్సింది.
మేడం తనని చాలా బాగా చూసుకున్నాం కదా మేడం, వేరే వాళ్ళతో ఇట్లా పెట్టుకోవాల్సిన అవసరం
అదేనమ్మా, ఇదే ఈ మాటలే ఆడు పారిపోయేలాగా చేసినాయి. ఆ అబ్బాయి, నీకు విషయం తెలుసా, నిన్ను ఇప్పుడు మేము పంపిస్తానని నేను ఊరికే ట్రైల్ వేశాను, నువ్వు ఎలాగో వెళ్ళవు నాకు తెలుసు, నువ్వు వెళ్తానని ఆడు తీసుకోడు, అది నిజం. అయినా నీ క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలియాలి కాబట్టి మాట్లాడా. ఇప్పుడు నేనే రమ్య గారు వచ్చి ఆ ఊరు వెళ్ళి అరే బాబు ఆ పిల్లని తీసుకొచ్చా నేను సేఫ్టీ అన్నా కూడా నిన్ను ఒక్క రోజు కూడా ఉంచుకోడు. అసలు ఆ అబ్బాయికి నిన్ను ఇన్వైట్ చేసే ఉద్దేశమే లేదు, ఏదో మాతో మాట్లాడాడు తప్ప. నీకు డబ్బులు కావాలా, ఆ అబ్బాయి నిన్ను ఫ్రీగా వదిలించుకోవడం కావాలా, వేరే ఆప్షనే లేదు మీ కేసులో. అర్థమవుతుందా? నువ్వేదో అదృష్టం కొద్ది నాకు అవసరం లేదు అంటున్నావు కానీ నువ్వు వెళ్తానన్నా ఆడేం పిలవడు నిన్ను. ఎందుకంటే మీ ఆలోచన విధానం అంత డేంజర్గా ఉంది. మీరు కాపురం చేసే టైపు కాదు, పోట్లాడే టైపు, అప్పనంగా డబ్బులు వసూలు చేసే టైపు. ఇక్కడ అప్పనంగా రావు, ఎందుకంటే నువ్వెంత ముదురో డబల్ ముదురు అక్కడ, ముదురు ముచ్చులకి లీడర్ అక్కడ ఉన్నది. అర్థమవుతుందా? నీ కేసులో బెటరు మీ అమ్మ ఎలా కష్టపడుతుందో అలా కష్టపడి నీ పిల్లల్ని పోషించుకోవడం చాలా ముఖ్యం. మేడం దీంట్లో లీగాలిటీ చెప్పాల్సిన అవసరం చాలా ఉందండి. ఎందుకంటే ఈ అమ్మాయి రాంగ్ అనేది నేను కావాలనేమో అనట్లా, చేతులారా లైఫ్ స్పాయిల్ చేసుకున్నారు. దీనివల్ల ఇద్దరు పిల్లల జీవితాలు నాశనమైంది. ఒక క్రూయల్ హ్యాపీగా కూర్చొని అబ్బాయి క్రూయల్ అని మనం క్రియేట్ చేసినట్టు అయింది. ఏమో వాడు మంచోడేమో, పరిస్థితుల వల్ల క్రూయల్ అవుతూ ఉంటారుగా. ఇప్పుడు ఆ రోజు ఈ రోజు ఇద్దరు పిల్లల గురించి అబ్బాయి మనం మాట్లాడిన ఆ ఫైవ్ మినిట్స్ ఒక మాట రాల, నా పిల్లల్ని చూపించట్లేదంటే కామన్గా ఏ తండ్రి అని అంటాడు, అది కూడా అనట్లు. అంటే వీళ్ళ ముగ్గురు వదిలితే చాలరా బాబు అన్నారు. అప్పుడు ఈ అమ్మాయిని ప్రిపేర్ చేయాలి కదా నేను. That's why నేను మిమ్మల్ని అందుకన్నానమ్మా, మీరేం పర్సనల్గా తీసుకోకండి.
లేదు మేడం.
ఎందుకంటే ఒక స్త్రీ అమ్మ ఉంటే చాలు వంద మంది ఉన్నట్టు నా దృష్టిలో.
అవును
నీ పిల్లల్ని నువ్వు కడుపులో పెట్టుకుని కాపాడుకునే అంత ధైర్యం నీ దగ్గర ఉంది, ఆరోగ్యం నీ దగ్గర ఉంది. ఎవడో వేసే ముష్టి కోసం కాదు. ఇప్పుడు నువ్వు చేయాల్సిన ఫైటింగ్ దేనికోసమో తెలుసా? వాడు చేసిన తప్పుకి సుఖపడ్డాడుగా, ఇద్దరు పిల్లల్ని కన్నాడుగా. ఇద్దరు పిల్లల్ని కంటాక నువ్వే కష్టపడ్డావు, పోషించడానికి నువ్వే కష్టపడుతున్నావు, దానికి డబుల్ మీ అమ్మ కష్టపడుతుంది. ఆయన ఓన్లీ సుఖపడిపోయి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని తప్పించుకోవడం ఎట్లా అని చూస్తున్నాడు. అలాంటి వ్యక్తికి ఇలా చిటికేస్తే డబ్బులు ఇచ్చే సెటిల్ చేసుకుంటామంటే వర్కౌట్ అవ్వదు. జీవితకాలం నీ పిల్లలిద్దరూ తండ్రి లేకుండా బతకాలి. నీకంటే తండ్రి చనిపోయాడు, బతుకున్న తండ్రి లేడని బతకడం ఎంత దరిద్రమో తెలుసా? ఎవరు చేశారు ఈ పాపం అంతా? మీరిద్దరూ చేసుకున్న పని. వేసుకోండి చెరో సగం అకౌంట్లో వేసుకోండి, పాపాన్ని షేర్ చేసుకోండి. ఇప్పుడు మీ అమ్మ ఎట్లా నిన్ను కాపాడుకుందో నువ్వు నీ పిల్లల్ని అలా కాపాడుకుంటూ నీ భుజాల మీద ఇంకొక బరువు వేస్తున్నాను నేను. ఏంటో తెలుసా? ధైర్యంగా లీగల్గా వాడు అంతు తేల్చడం. ఆ పది లక్షలు ఇస్తే నువ్వు సెటిల్ చేసుకునేది ఏంటి? కోర్టు ఇప్పిస్తుంది. నీ జీవితకాలం నువ్వు పిల్లలు ఒక ఊహ వచ్చేదాకా నువ్వు ఇండివిజువల్గా బతకాలి, అన్నీ చేసుకుంటూ వెళ్ళాలిగా. అవి చెయ్యాలి అంటే నీకు మానసిక ధైర్యం ఉండాలి, ఫైనాన్షియల్ కొంత సపోర్ట్ ఉండాలి, ట్రాన్స్పోర్ట్ అన్నా కావాలిగా. ఇప్పుడు నేను చెప్పేవి లీగల్ ఫ్రీ అనుకుందాం, ట్రాన్స్పోర్ట్ కావాలి, పిల్లలకు తిన తినడానికి ఉండాలి. ఇవి నేను స్మూత్గా చెప్తే నీకు అర్థం కావు కాబట్టి స్ట్రాంగ్గా చెప్పాను, don't take personal. Legal ప్రొసీడింగ్స్కి వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ నాన్న ఈ కేసు ఈ స్టేజ్ మీద సెటిల్ అవ్వాలని నేను అనుకోలే. ఎందుకంటే ఆ అబ్బాయి మాట్లాడిన విధానంలో చాలా క్రూయాలిటీ ఉంది, చాలా ఒళ్ళు బద్ధకం ఉంది, చాలా తప్పించుకోవడం ఉంది. అతనికి కొంత బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు రేపో ఎల్లుండో వీలు చూసుకొని మీ ఎక్కడైతే ఉంటారో ఉమెన్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేయండి అమ్మా.
వెళ్ళినా మేడం, కంప్లైంట్ ఫైల్ చేసిన మేడం.
ఎఫ్ఐఆర్ అయిందా?
ఎఫ్ఐఆర్ కాలేదు మేడం.
చెయ్యండి, నేను చేయగలిగే సపోర్ట్ చేస్తాను. అక్కడ మనకు తెలిసిన ఎస్ఐలు కూడా ఉన్నారు. మీరు కంప్లైంట్ ఇచ్చినాక వాళ్ళు కౌన్సిలింగ్కి పిలిపించండి. ఇక్కడ నా కేసు సుత్తి చెప్పాడు, అక్కడ అదే చెప్తాడు, సార్ కేసు పెట్టండి అని. నువ్వు సెటిల్మెంట్కి వెళ్ళొద్దు, ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. ఎఫ్ఐఆర్ చేయించు అబ్బాయి మీద, వాళ్ళ అమ్మా నాన్న మీద, ఇంకెవరు అవసరంలా, పాపం మనకెందుకు, ఆల్రెడీ చేసిన పాపం ఎక్కువ. రెండు, ఇప్పుడు ఒక అడ్వకేట్ని పెట్టుకొని, లేకపోతే అక్కడే సఖీ కేంద్రం ఉంటుంది, వాళ్ళు మీకు అది కూడా రిఫర్ చేస్తారు. డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఒకటి, అందులో నీకు మంత్లీ ముగ్గురికి మూడు పదివేలు అని చెప్పి థర్టీ థౌజండ్ మెయింటెనెన్స్, ఒక three lakhs thirty lakhs compensation, ఈ ప్రాపర్టీ ట్రాన్స్ఫర్, ఈ మూడు కూడా నీకు జరుగుతాయి నాన్న. ఒకవేళ ఏదైనా లీగల్ సపోర్ట్ కావాల్సి వస్తే మా వంతు ప్రయత్నం మేము హెల్ప్ చేస్తాం. నువ్వు కనీసం ఇవి ఒక టూ త్రీ ఇయర్స్ అన్నా ఫైట్ చేయి, హండ్రెడ్ పర్సెంట్ మెయింటెనెన్స్ నీకు ఆర్డర్ అవుతుంది. నీ కేసులు అక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వవు, గుర్తుపెట్టుకో. వాళ్ళు ఇక్కడికి రావాల్సిందే. అప్పుడు వాడే నీ కాళ్ళ దగ్గరకు వచ్చి సెటిల్మెంట్ చేసుకుంటాడు. నీకు సెటిల్మెంట్ చేసుకోవాలనిపిస్తే ఆ రోజు సెటిల్ చేసుకో. అతను నీ కాళ్ళ దగ్గరికి సెటిల్మెంట్కి రావాలి తప్ప ప్రతిసారి నువ్వు ఏదో స్టేజ్కి వెళ్ళి ఎక్కడో అక్కడికి వెళ్ళి నాకు సెటిల్ చేయండి అని అనొద్దు. అర్థమవుతుందా?
మేడం నేను సెటిల్ కోసం కూడా రాలే మేడం. నాకు పిల్ల నాకు భర్త కావాలనే వచ్చిన మేడం. కానీ కాకపోతే మళ్ళీ వచ్చిన ఇదే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది, ఇదే ప్రాబ్లం అవుతుంది.
ఇంకా వద్దు. అతను నిన్ను నిన్ను బాగా నీకు డబ్బులు ఇవ్వలేక అతను కావాలని ఫ్లేట్ ఫిరాయించడానికి కూడా అవకాశం ఉంది. ఒకవేళ నీకు నమ్మకం కలిగితే మళ్ళీ ఒక బాండ్ పేపర్ రాయించుకొని ఇలా ఇలా ఇక నుంచి చేయకూడదు, మంత్లీ చేతిలో ఇరవై వేలు అతను సంపాదించి తీసుకొచ్చింది నీకు పెట్టాలి, ఇవ్వాలి, నువ్వు ఇల్లు మెయింటైన్ చేసుకో. అలాగే నువ్వు జాబ్ చేసుకోవడానికి కావాల్సిన కంఫర్ట్ ఒక జోన్ ఎత్తుక్కోనైనా ఇలా మీరు వెళ్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
చాలు. ధైర్యంగా గర్వంతో తెచ్చుకోవాలి తప్ప ఏదన్నా కానీ ఏదో ఇస్తే బతును అడుగుని తెచ్చుకునేది వద్దు, అవసరం లేదని నా రిక్వెస్ట్. ఎందుకంటే మహిళ అంటే ఒక ఆదిశక్తి అంటారు, మనమేం బ్యా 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 అనేది.
అవును మేడం.
అదే ఆల్ the best నాన్న, జాగ్రత్త మేడం. ఈ కేసులో ఆ, అట్లా బెటర్ అని, ఎందుకంటే ఆ అబ్బాయిని మనం ఏదో కూర్చోపెట్టి మాట్లాడి ఇచ్చే టైప్ కాదు. అక్కడ ఒక ఆస్తే రాసి పడేశాడు, నాలుగు గీసుకోవడానికి కూడా మనకి రాదు. దీన్ని బట్టి కోర్టులో పోరాడితే తప్ప పీకల మీదకి వచ్చినాక కానీ ఆ వ్యక్తి సెటిల్ చేసుకోవడానికి నా ఉద్దేశం.
అవును మేడం, అదే క్యారెక్టర్ మేడం, మీరు చెప్పిందే మేడం.
చూడమ్మా, ఎన్నో కేసులు మేడం వాళ్ళు సాల్వ్ చేశారు, డాక్టర్ గారు వాళ్ళంతా సాల్వ్ చేశారు. వాళ్ళు చెప్పింది విని ఎలా అయితే చెప్పారో అలా చెయ్యండి. మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడన్నా అమ్మ చెప్పిన మాట వినండి. ఆ? ఏమ్మా జాగ్రత్త, ఉం? జాగ్రత్త.
ఆల్ the best నాన్న, జాగ్రత్త.
తను ఎలా లైఫ్ లీడ్ చేస్తే హ్యాపీగా ఉంటుందనేది చెప్పినందుకు అడ్వకేట్ మేడం, డాక్టర్ గారు, thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.